People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ట్రాక్టర్లపై ర్యాలీగా శంభూ బార్డర్‌కు రైతులు. తబలా వాయిద్యకారుడు జాకీర్ హుస్సేన్ కన్నుమూత. బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికలు అప్పుడే. కీలక ప్రకటన చేసిన తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్. కేంద్ర ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చాలంటూ రైతులు చేపట్టిన ఆందోళన కొనసాగుతోంది. పంజాబ్, హర్యానా మధ్యనున్న శంభూ బార్డర్లో రైతులు తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. రైతులు ఢిల్లీ లోపలికి ప్రవేశించకుండా భద్రతా బలగాలు అడ్డుకుంటుండటంతో వారు అక్కడే మకాం వేసి ఆందోళన చేస్తున్నారు. ఇవాళ పంజాబ్ నుంచి రైతులు ర్యాలీగా ట్రాక్టర్లపై శంభూ బార్డర్కు బయలుదేరారు. ఈ నేపథ్యంలో భద్రతా బలగాలు శంభూ బార్డర్లో భద్రతను కట్టుదిట్టం చేశాయి. రైతులు ఢిల్లీ లోపలికి ప్రవేశించకుండా బారికేడ్లను మరింత పెంచారు. పంటకు కనీస మద్దతు ధర సహా పలు డిమాండ్ల పరిష్కారం కోసం రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో ఆందోళన చేస్తున్నారు. కానీ కేంద్ర సర్కార్ మాత్రం వారి ఆందోళన పట్టించుకోవడం లేదు. పైగా పోలీసులతో వారిపై దాడి చేయిస్తోంది. కాగా కేంద్రం తీరుకు నిరసనగా ఈ నెల 18న పంజాబ్లో రైలు రోకో నిర్వహించనున్నట్లు రైతులు ఇప్పటికే హెచ్చరించారు. తబలా వాయిద్యకారుడు జాకీర్ హుస్సేన్ ఆదివారం కన్నుమూశారు. అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో కల ఒక దవాఖానాలో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో గుండె సంబంధిత చికిత్స పొందుతూ ఆదివారం ఉదయం మరణించారు. బీపీతో జాకీర్ హుస్సేన్ బాధపడుతున్నారని ఆయన మేనేజర్ తెలిపారు. ప్రముఖ తబలా వాయిద్యకారుడు ఉస్తాద్ అల్లా రఖా పెద్ద కుమారుడే జాకీర్ హుస్సేన్. తబలా వాయిద్యంలో తండ్రి వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్లిన జాకీర్ హుస్సేన్ దానికి ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకువచ్చారు. వారం రోజులుగా జాకీర్ హుస్సేన్ గుండె సంబంధ ఆరోగ్య సమస్యలతో శాన్ ఫ్రాన్సిస్కోలోని దవాఖానాలో చికిత్స పొందుతున్నారు. పలు ప్రతిష్టాత్మక అవార్డులను ఆయన సొంతం చేసుకున్నారు. 1998లోనే పద్మశ్రీ, 2002లో పద్మభూషణ్, 2023లో పద్మవిభూషణ్ అవార్డులను గెలుచుకున్నారు. సంగీత నాటక అకాడమీ అవార్డుతో పాటు రెండుసార్లు ప్రతిష్టాత్మక గ్రామీ అవార్డును సొంతం చేసుకున్నారు. 1951 మార్చి 9వ తేదీన మహారాష్ట్రలోని ముంబైలో జాకీర్ హుస్సేన్ జన్మించారు. కథక్ నృత్యకారిణి తన మేనేజర్ యాంటోనియా మిన్నెకోలాను పెళ్లి చేసుకున్నారు. ఆయనకు ఇద్దరు కూతుళ్లు అనిషా ఖురేషి, ఇసాబెల్లా ఖురేషి ఉన్నారు.
UCLAలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అనీషా ఒక సినిమా నిర్మాతగా ఉన్నారు. మాన్హట్టన్లో ఈసాబెల్లా నృత్య విద్యను అభ్యసించారు. బంగ్లాదేశ్ ఎన్నికలపై తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ కీలక ప్రకటన చేశారు. వచ్చే ఏడాది చివర్లో లేదంటే 2026లో ఎన్నికలు జరగనున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు స్టేట్ టెలివిజన్తో మాట్లాడుతూ ఆయన ఈ ప్రకటన చేశారు. బంగ్లాదేశ్లో ఈ ఏడాది జనవరిలో సార్వత్రిక ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. ఆ ఎన్నికల్లో అవామీ లీగ్ పార్టీ ఘన విజయం సాధించింది. ప్రధాన ప్రతిపక్షం బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ఈ ఎన్నికల్లో పాల్గొనలేదు. దీంతో బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె షేక్ హసీనా సునాయాసంగా నాలుగోసారి ప్రధాని పీఠాన్ని చేజిక్కించుకున్నారు. ప్రధాని షేక్ హసీనా ఎన్నికలను జరిపిన తీరుపై అంతర్జాతీయంగా విమర్శలు కూడా వచ్చాయి. అయితే హసీనా ప్రభుత్వం ఎన్నో రోజులు అధికారంలో నిలవలేదు. రిజర్వేషన్లపై విద్యార్థులు చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో హసీనా ప్రభుత్వం కూలిపోయింది. ప్రధాని పదవికి హసీనా రాజీనామా చేసి దేశం విడిచి పారిపోయారు. ప్రస్తుతం ఆమె భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఆమె రాజీనామాతో బంగ్లాలో మహమ్మద్ యూనుస్ సారథ్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన విషయమూ తెలిసిందే. దీంతో తదుపరి సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు ఉంటాయా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ తరుణంలోనే యూనస్ కీలక ప్రకటన చేశారు. 2025 చివరిలో కానీ 2026 ఆరంభంలో కానీ ఎన్నికలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.